Hi friends, today special మూడవ కార్తీక సోమవారము శ్రీ రామలింగేశ్వర స్వామి వారి దేవస్థానము. శ్రీ బాలా త్రిపుర సుందరి సమేత శ్రీ రామలింగేశ్వర స్వామి వారి దేవస్థానములో మూడవ కార్తీక సోమవారాలు స్వామివారికి విశేష అభిషేకములు జరుగుతున్నవి. సుమారుగా మన కూకట్ పల్లి గ్రామమునందు సుమారుగా నాలుగు వందల సంవత్సరముల భక్తుల కొంగు బంగారమై వేంచేసి ఉన్న శ్రీ బాలా త్రిపుర సుందరి సమేత శ్రీ రామలింగేశ్వర స్వామి వారి దేవస్థానమునందు విశేష పూజలు జరుగుతున్నవి. ఓం నమ శివాయ. నమ పార్వతీపతయే. హరహర మహాదేవ శంభో శంకర. హరిహరుదులకు ఇద్దరికి ప్రీతికరమైన మాసం కార్తీక మాసం. శివకేశవులకు స్వామివారికి విశేష అభిషేకాలు జరుగుతున్నాయి. మన కూకట్ పల్లి గ్రామంలో శ్రీ రామలింగేశ్వర స్వామి వారికి విశేష అభిషేకములు. MLA గారు మాధవరం కృష్ణారావు గారు ఉన్నారు.
శోభ్యాయ వ్యాప్యాయ క్షోభ్యాయ నమో ఏతోభ్యాయ సర్వాయ నమో శ్రోభ్యాయ చామకావ్యాయ నమో యజ్ఞాయ అక్షయాయ నమః శవాయ ప్రతిప్రభాయ చ నమ ఆయుర్వేదాయ చ అశుభాయ చ నమః శూరాయ చ వదంతతే నమో వర్మిణే చ వరు నమో దంభ్యాయ చ
స్వామివారిని దర్శనం చేసుకున్నారు.
ఆత్మాయ నమః. ఓం ఆత్మలింగాయ నమః. ఓం పరమాయ నమః. ఓం పరమలింగాయ నమః.
మరి
మరి నమస్కరోమి.
మరి
హర నమః.
పార్వతీ పతయే హర హర మహాదేవ.
సువర్ణదివ్యమంత్రపుష్పం సమర్పయామి. ప్రదక్షిణ ప్రార్థన నమస్కారాన్ని సమర్పయామి.
బాంధవ్యాయ రహస్యాయ నమో శిష్యాయ హరిత్యాయ నమో లోక్యాయ గౌరవ్యాయ నమో పూర్వ్యాయ శూన్యాయ నమో కృష్ణాయ రవ్యాయ నమో నమో గిరదే వృద్ధిరదే నమో వక్తిర్భ్య
ఆరోహయామి, చంద్రయామి, ఆరోహయామి, ఆందోళికానారోహయామి, గజానారోహయామి, రథానారోహయామి, సమస్త రాజోపచార దేవోపచార షష్ఠుపచార పూజాం సమర్పయామి.
ద్రాపే అంధస్పదే దరిద్రతీరలోహిత వీరాన్మానో రుద్రభావితోవదేహ నమసా విభేదతే
బ్రహ్మణో వేదామృతేనామృతాన్ పురీ తస్మై ఆయుష్కీర్తిం ప్రజాం దదౌ. భాగధేయే దేవైనం ప్రణయతి బ్రాహ్మణ ఆహుతేయ ఉద్ధరే బ్రాహ్మణో వై సర్వా దేవతాః దేవతాభిరుద్ధరతి.
నీలగ్రీవాశికంఠాः సర్వాభక్షమాచరాः నీలగ్రీవాశికంఠాదివతో రుద్రా ఉపశ్రితాः వృక్షేషు సస్యరాజీవో.
మా మాసములన్నిటిలో కల్లా కార్తీక మాసం బహు విశేషమైనది. కార్తీక మాసం బహుళపక్షం తిది తదియ నక్షత్రం మృగశిర మూడవ కార్తీక సోమవారం విశేష అభిషేకములు జరుగుతున్నవి. కార్తీక మాసానికి ఒక ప్రత్యేకత ఉంది. సాక్షాత్తు భగవంతుడు శివునికి పరమ పవిత్రమైన మాసం ఇది. ఈ నెలలో సోమవారం నాడు ఉపవాసం ఉండి భగవంతుణ్ణి పూజించి దాన ధర్మాలు చేసిన వారికి పాపాల నుంచి విముక్తి లభించటమే కాకుండా మోక్షం లభిస్తుంది. కార్తీక మాసం సోమవారం నాడు ఉపవాసం ఉంటే చాలా మంచిది. కార్తీక సోమవారము శివాలయాలను దర్శించడం చాలా శుభప్రదం. ఈ వారంలో ముత్తైదువులు భక్తి శ్రద్ధలతో శివుణ్ణి కొలిస్తే మాంగళ్య భాగ్యం చేకూరుతుందని విశ్వాసం. ఇంకా చెప్పాలంటే ఈ సోమవారాల్లో శైవ భక్తులు నిష్ట నియమాలతో శివుణ్ణి ఆరాధిస్తారు. సోమవారం సూర్యోదయానికి పూర్వమే బ్రహ్మీ ముహూర్తమున స్నానమాచరించి హరిహర శంభో అంటూ శివుణ్ణి స్తుతిస్తూ పాపాల నుంచి విముక్తి లభించడంతో పాటు అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఈ మా ఈ మాసమంతా ఉపవాసం ఉండి శివుణ్ణి కొలిస్తే కైలాసవాసం సిద్ధిస్తుందని శాస్త్రోక్తం. సోమవారం ఉదయం స్నానాది కార్యక్రమాలు పూర్తి చేసుకుని పొడి బట్టలు ధరించి మొదటిగా దీపారాధన చేయాలి. అనంతరం శివునికి రుద్రాభిషేకం చేయించి శివవ్రత నియమాలను పాటించాలి. ఈ విధంగా చేయటం ద్వారా నిత్య సిరి సంపదలతో సుఖ సంతోషాలతో వర్ధిల్లుతారు, సుఖ సౌఖ్యాలతో. సోమవారాన్ని ఇందువారం అని కూడా పిలుస్తారు. వారంలో రెండవది. ఇది ఆదివారమునకు మంగళవారమునకు మధ్యలో ఉంటుంది. సాంప్రదాయంగా ఈ దినములో వారంలో రెండో రోజుగా సోమవారాన్ని చెప్తాం.
హిందూ మతంలో సోమవారం శివునికి ప్రీతికరముగా భావిస్తాము. నిజానికి ప్రతికాలము పరమేశ్వరార్చనకు ప్రాముఖ్యతనిస్తాయి. అయితే శివపురాణం ప్రకారము ఆదివారం శివారాధనకు చాలా ప్రాధాన్యం. ఆ రోజున రుద్రాభిషేకాలు నిర్వహించటం ఆయువు ఆరోగ్య ఐశ్వర్యప్రదమైతే, సోమవారం సౌమ్య ప్రదోషంగా శివుని ఆరాధించటం విశేష ఫలప్రదమని పురాణాది శాస్త్రాల వచనం. స్కందాది పురాణాలలో సోమవార వ్రతం గురించి విశేషంగా చెప్పారు. దీని ప్రకారం సోమవారం నాడు ఉదయాన్నే నిత్యకర్మలు పూర్తి చేసి ఉపవాసం ఉండి సాయంకాలం శివుణ్ణి ఆరాధించి నక్షత్రోదయ సమయాన్ని ఈశ్వర నివేదితమైన వంటని తినటం నక్తవ్రతం అంటారు. ఈ నియమంతో పదహారు సోమవారాలు చేస్తే అన్ని గ్రహ దోషాలు పోవటమే కాక అన్ని అభిష్టాలు నెరవేరుతాయి. కార్తీక సోమవారానికి ఒక ప్రత్యేకత ఉంది. భక్తులంతా స్వామివారి సన్నిధిలో ఉన్నారు. రకరకాల పుష్పాలతో స్వామివారికి భక్తులు తీసుకొచ్చారు రకరకాల పుష్పాలు. మూడవ కార్తీక సోమవారము శైవాలయాలకు పోటెత్తిన భక్తులు. మూడవ కార్తీక సోమవారము భక్తులు పోటెత్తారు. కార్తీక పౌర్ణమి మూడో సోమవారం కావటంతో శ్రీశైలంలో మల్లన్నాలయానికి భక్తులు భారీగా వచ్చారు. ఎంతో భక్తి శ్రద్ధలతో శివకేశవులు ఒకే వేదికపై ఉన్నారు, ఒకే ప్రాంగణంలో. కార్తీక సోమవారం
According to Wikipedia, Kartik Aaryan is an Indian actor who works in Hindi.
దీపారాధనలు, సిద్ధి వినాయకమూర్తి.
ఉసిరి చెట్టు కింద విశేషమైన దీపారాధనలు, ఉసిరి దీపాలు, ఉసిరి దీపాలు. కార్తీక మాసం మూడో సోమవారం రోజు మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగిస్తే ఎంతో శుభప్రదం, పుణ్యఫలం. కార్తీక మాసం విశిష్టత. కార్తీక మాసం తెలుగు సంవత్సరాలలో ఎనిమిదవ నెల. పౌర్ణమి రోజును కృత్తికా నక్షత్రం అనగా చంద్రుడు కృత్తికా నక్షత్రంతో కలిసిన రోజు కావున ఈ నెల కార్తీక మాసం. శివుడు విష్ణువులిద్దరి పూజ కొరకు చాలా పవిత్రమైనది కార్తీక మాసం. ఈ కార్తీక మాసము స్నానములకు, వివిధ వ్రతములకు శుభప్రదమైనది. కార్తీక మాసానికి సమానమైన మాసమే లేదు. సత్యయుగంతో సమానమైన యుగమే లేదు. వేదములలో సమానమైన శాస్త్రమేదీ లేదు. గంగా నది వంటి ఇతర నదేదీ లేదు. ధార్మిక యోచనలు కలిగిన ప్రజలు ఏకభుక్తము లేక నిరాహారాది వ్రతాలు చేస్తారు. రాత్రులలో దేవాలయాలందు లేదా తులసి దగ్గర దీపాలు వెలిగిస్తారు. స్వయంగా దీపదానాలు చేయని వారు ఆరిన దీపాలను వెలిగించుట వలన, గాలి మొదలైన వాటి వలన దీపాలు ఆరిపోకుండా చేసి దీపదాన ఫలితాన్ని పొందవచ్చు. ఈ కార్తీక మాసంలో ఉభయ పక్షములందు అనేక వ్రతములు ఉన్నాయి. అయ్యప్ప దీక్ష ఈ నెలలో ప్రారంభమై మకర సంక్రాంతి వరకు కూడా కొనసాగుతుంది. కార్తీక మాసంలో సూర్యోదయానికి ముందు నిద్రలేచి స్నానమాచరించి ఉంచటం వల్ల ఎంతో పుణ్యఫలం లభిస్తుంది. తర్వాత శివుడిని పూజిస్తే పుణ్యఫలం లభిస్తుంది. ఈ మాసంలో వచ్చే పంచమి తిథుల్లో వారాహీదేవిని పూజించడం ద్వారా అనుకున్న కోరికలు కూడా నెరవేరుతాయి. అలాగే కార్తీక మాసం సోమవారాలు అత్యంత పవిత్రమైనవి. ఈ మాసంలో శివుడిని ఆరాధించటం, పంచామృతాలతో అభిషేకం చేయాలి. నదీ స్నానాలు కార్తీక మాసంలో పవిత్రమైనవి. కార్తీక సోమవారం రోజున ఉదయాన్నే శివాలయానికి వెళ్ళి దీపారాధన చేయాలి. పగలంతా ఉపవాసం ఉండాలి. నమక చమకం చదవాలి. శ్రీ సూక్తం పఠించాలి. మహాదేవునికి రుద్రాభిషేకం చేయించాలి. తులసి కోట ముందు ఉసిరి చెట్టు కింద దీపం వెలిగించాలి. కార్తీక మాసంలో ఉపవాసము, స్నానము, దానము ఎన్నో రెట్లు ఫలాన్ని ఇస్తాయి. అయితే ఉల్లి వెల్లుల్లి జోలికి పోకూడదు. కార్తీక మాసంలో చేసే దీపారాధన వలన గత జన్మల పాపాలన్నీ తొలగిపోతాయి. మారేడు దళము. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ పంచాక్షరి మంత్రం. కార్తీక మాసంలో చేసే పూజలు అశ్వమేధ యాగం చేసినంత ఫలం లభిస్తుంది. హరిహరాదులకు ప్రీతికరమైన కార్తీక మాసం. శివకేశవులిద్దరికీ ఇష్టమైన మాసం కార్తీక మాసం.
శివ శివ శంకర భక్తవ శంకర శంభో హర హర నమో నమో.
కర తవ శంకర ఓ హర హర నమో నమో శివ శివ శంకర భక్తవ శంకర ఓ
శివ శివ శంకర భక్తవ శంకర శంభో హర హర నమో నమో.
హర ఓ నమో.
పుణ్యం పాపము ఎరుగని నేను, పూజలు సేవలు తెలియని నేను, పుణ్యం పాపము ఎరుగని నేను,
అము పాపము ఎరుగని నేను, నున్నులలు సేవలు తెలియని నేను, పుణ్యము పాపము ఎరుగని నేను, పూజలు సేవలు తెలియని నేను ఏ పూలు తేవాలి నీ పూజకు, ఏ పూలు తేవాలి నీ పూజకు, ఏ లీల చేయాలి నీ సేవకు. శివ శివ శంకర భక్తవ శంకర ఓ హర హర నమో శివ శివ శంకర భక్తవ శంకర.
మారేడు నీవని నేనేరితేనా, మారేడు దళములు నీ పూజకు, మారేడు నీవని నేనేరితేనా, మారేడు దళములు నీ పూజకు, గంగమ్మ మెచ్చిన జంగమయ్యవని, గంగమ్మ మెచ్చిన జంగమయ్యవని, గంగను తేనా నీ సేవకు.
శివ శివ శంకర భక్తవ శంకర శంభో హర హర నమో నమో శివ శివ శంకర భక్తవ శంకర.
హర పార్వతీపతే హర హర మహాదేవ హర శంభో.
కార్తీక మాసాన్ని కౌముది మాసమని కూడా పిలుస్తారు. జ్యోతిష శాస్త్ర ప్రకారం కృత్తికా నక్షత్రం పౌర్ణమి రోజు ఉంటే దాన్ని కార్తీక మాసంగా పిలుస్తారు. నీటి మీద, మానవుల మనసు మీద చంద్రుని ప్రభావం అధికంగా ఉంటుంది. చంద్రుడు ఈ మాసంలో చాలా శక్తివంతంగా ఉంటాడు. అందుకే ఈ కార్తీక మాసాన్ని కౌముది మాసం అని కూడా పిలుస్తారు. కార్తీక మాసంలో ఆచరించవలసిన ఆచరించవలసినవి. కార్తీక మాసంలో అర్చనలు, అభిషేకాలతో పాటు స్నాన దానాదులు కూడా అత్యంత విశేషమైనవి, విశిష్టమైనవి. నదీ స్నానము, ఉపవాసము, దీపారాధన, దీపదానము, సాలగ్రామ పూజ, వన సమారాధనలు ఈ మాసంలో ఆచరించదగ్గ విధులు. కార్తీక మాసంలో శ్రీ మహావిష్ణువు చెరువులలో, దిగుడు బావులలో, పిల్ల కాలువలలోనూ నివసిస్తాడు. అందుకే ఈ మాసంలో వాపి, కూప, తటాకాదులతో స్నానం చేయటం ఉత్తమం. కుదరని పక్షంలో సూర్యోదయానికి ముందే మనం స్నానం చేసే నీటిలోనే గంగా, యమున, గోదావరి, కృష్ణ, కావేరి, నర్మదా, తపతి, సింధు మొదలైన నదులన్నిటినీ నీరు ఉందని భావించాలి. కార్తీక మాసంలో దశమి, ఏకాదశి, ద్వాదశి తిథులలో శ్రీ మహావిష్ణువుకు తులసి దళాలతోటి, కమలాలతోటి పూ కమలములతో పూజిస్తే జీవించిన వాళ్ళందరూ ధనానికి లోటు లేకుండా ఉండి సమస్త సౌఖ్యాలు కలగటంతో పాటు అంత్యమున జన్మరాహిత్యం కలుగుతుంది. అదేవిధంగా ఆరుద్ర నక్షత్రం రోజున మాస శివరాత్రి నాడు సో